ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనం హనుమాన్జీ మరియు శ్రీరామచంద్రుల ఆశీస్సులతో మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పు గురించి వివరంగా చర్చిద్దాం. హే సంకటమోచన మహావీర హనుమాన్జీ, ఈ వీడియోను ఎవరైతే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో జై బజరంగబలి అని పలికే వారికి వారి జీవితంలో ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు రాకూడదు అని మిమ్మల్ని వేడుకుంటున్నాను. వారి ఇంట్లో ఎల్లప్పుడూ సంతోషాలు వెల్లివిరియాలి. వారి ప్రతి కష్టానికి వెంటనే పరిష్కారం లభించాలి. వారి జీవితంలోని చీకట్లన్నీ తొలగిపోయి వెలుగుతో నిండిపోవాలి. పంచముఖ హనుమాన్జీ, మీ దయతో వారి ఇంట ఎల్లప్పుడూ సుఖశాంతులు, సంపద నిండి ఉండాలి. వారి కుటుంబంలో ఎప్పుడూ కలహాలు ఉండకూడదు. వారి జీవితంలో ఎల్లప్పుడూ ప్రేమ, ఆప్యాయత వర్ధిల్లాలి. స్నేహితులారా, ఈ రోజు కేవలం ఒక సాధారణ రోజు కాదు. ఈ రోజు ప్రభావం మీ జీవితంలో చాలా కాలం వరకు ఉంటుంది. ఈ రోజున బ్రహ్మాండంలో ఒక అద్భుతమైన మరియు శుభయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో స్వయంగా హనుమాన్జీ మరియు శ్రీరామచంద్రుల కరుణ కటాక్షాలు మీపై ఉండబోతున్నాయి. ఇది మీ అదృష్టం యొక్క మూసి ఉన్న తలుపులు తెరుచుకునే సమయం. తాళం వేసిన ఖజానా తెరవగానే సంపదతో నిండినట్లు మీ జీవితం కూడా సంతోషాలు మరియు ధనంతో నిండిపోతుంది. ఆ సమయం రానే వచ్చింది. మీ జీవితంలో నాలుగు దిక్కుల నుండి ధనం రానుంది. స్నేహితులారా, ఇది మామూలు విషయం కాదు. ఈ సంకేతాలు స్వయంగా సంకటమోచన మహావీర హనుమాన్జీ ఇస్తున్నారు. ముందుగా ఏదైనా పాత పని లేదా నిలిచిపోయిన పెట్టుబడి నుండి మీకు అకస్మాత్తుగా ధనం లభించే అవకాశాలైతే ఉన్నాయి. మీకు ఆ డబ్బు అత్యవసరం అని భావిస్తున్న సమయంలోనే ఈ ధనం వస్తుంది. రెండవది, ఈ రోజు మీకు మీ సొంత వారు లేదా పరిచయస్తుల ద్వారా మీరు ఊహించని ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపారస్తులకు మరియు ఉద్యోగస్తులకు అనుకోని బోనస్లు, లాభం లేదా ప్రమోషన్ లభించే సంకేతాలైతే ఉన్నాయి. ఇది మీ ఆర్థిక స్థితిని కొత్త స్థాయికి తీసుకువెళుతుంది మరియు హనుమాన్జీ ఆశీస్సులతో మీ అదృష్టం నక్షత్రం ప్రకాశించి అకస్మాత్తుగా బహుమతి లేదా ఏదైనా పోటీల్లో విజయం మీ జీవిత గమనాన్నే మార్చివేస్తుంది. స్నేహితులారా, ఈ రోజు ప్రేమ మరియు సంబంధాల విషయాల్లో కూడా చాలా ప్రత్యేకమైనది. మీరు పెళ్లి కాని వారైతే మీ జీవితంలో ఒక వ్యక్తి రావచ్చు. వారు మీకు నిజమైన జీవిత భాగస్వామి కావడమే కాకుండా మీ అదృష్టాన్ని కూడా మారుస్తాయి. ఇప్పటికే ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికైతే ఈ రోజు ప్రేమ మరియు అవగాహనతో నిండి ఉంటుంది. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోయి మీ బంధం కొత్త మాధుర్యాన్ని పొందుతుంది. దూరంగా ఉన్నవారికి ఈ రోజు తిరిగి కలవడం మరియు సంతోషం లభిస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా ఈ రోజు హనుమాన్జీ ప్రత్యేక ఆశీస్సులైతే ఉంటాయి.
మీరు చాలా కాలంగా ఏదైనా అనారోగ్యం లేదా సమస్యతో బాధపడుతుంటే ఈ రోజు మీకు ఉపశమనం లభిస్తుంది. మనసులో సానుకూలత పెరుగుతుంది. శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి మరియు మీరు మీ పనులను కొత్త ఉత్సాహంతో పూర్తి చేయగలుగుతారు. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో మరొక గొప్ప అద్భుతం జరుగుతుంది. హనుమాన్జీ మీకు కొన్ని శుభ సంకేతాలు ఇస్తారు. ఇవి రాబోయే రోజులలో గొప్ప లాభాలు సూచిస్తాయి. ఈ సంకేతాలు దేవాలయంలో హనుమాన్జీ విగ్రహంపై నుండి అనుకోకుండా పువ్వు పడడం, అపరిచితుడు జై బజరంగ్ బలి అని లేదా అకస్మాత్తుగా మీకు ఎక్కడైనా ఎరుపు రంగు వస్త్రం లేదా కొబ్బరికాయ లభించడం కావచ్చు. ఈ సంకేతాలని హనుమాన్జీ కరుణ మీపై కురవబోతుందని మరియు మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధించబోతున్నారని తెలుపుతుంది. ఇప్పుడు మీరు పూర్తి నమ్మకం మరియు భక్తితో బజరంగ్ బలి నామాన్ని స్మరించండి. నిజమైన భక్తులు ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క పదంలోనూ మీకోసం శుభ సందేశం మరియు మార్పుకు కీలకం దాగి ఉన్నాయి. మీరు నిజంగా హనుమాన్జీ భక్తులైతే వారి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మనస్ఫూర్తిగా జై బజరంగ్ బలి అని కామెంట్ సెక్షన్లో రాయండి. ఇలా చేయడం వల్ల మాత్రమే కాదు, శ్రద్ధ మరియు భక్తితో చేయడం వల్ల మీ జీవితంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న మార్పు వస్తుంది. ఈ మార్పు ఎంత లోతైనది మరియు అద్భుతమైనది అంటే ఈ రోజు తర్వాత మీరు మీ జీవితంలో దేనికి లోటు పడరు. మీ మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి. హనుమాన్జీపై నమ్మకం ఉంచండి. మీ పనులన్నీ నిజాయితీగా చేయండి. గుర్తుంచుకోండి, బజరంగ్ బలి తన భక్తులను ఎప్పుడూ నిరాశపరచరు. వారి ఆశీర్వాదాలు కురిసినప్పుడు అన్ని అడ్డంకులు వాటంతటా అవే తొలగిపోతాయి. ఇది సాధారణ యోగం కాదు, మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ఒక దివ్య ప్రణాళిక. ఈ రోజు మీ జీవితంలో ఇప్పటి వరకు మూసి ఉన్న తాళాన్ని తెరుస్తుంది. దాని వెనుక అపారమైన సంతోషాలు మరియు సంపద దాగి ఉన్నాయి. ఈ రోజు అతిపెద్ద సంకేతం ఏమిటంటే మీకు 4 వేరేరు వనరుల నుండి ధనం లభించే అవకాశాలున్నాయి. మొదటి వనరు మీ పాత బకాయిలు లేదా ఆగిపోయిన డబ్బు అకస్మాత్తుగా మీ వద్దకు తిరిగి వస్తుంది. మీరు మర్చిపోయిన లేదా ఆశ వదులుకున్న ధనం కావచ్చు ఇది, కానీ ఈ రోజు అది తిరిగి రావడం ఖాయం. రెండవది ఒక ప్రత్యేకమైన వ్యక్తి సహకారం. మీ శ్రేయోభిలాషి లేదా మంచి స్థితిలో ఉన్న పాత స్నేహితుడు మీకు ఆర్థిక సహాయం చేస్తాడు. ఇది మీ జీవితానికి కొత్త దిశను ఇస్తుంది. మరియు మూడవది వ్యాపారం, ఉద్యోగం లేదా ఏదైనా పనిలో అకస్మాత్తుగా లాభం లభించడం. ఏదైనా పెద్ద ఆర్డర్, ప్రమోషన్ లేదా బోనస్ రూపంలో ఈ లాభం మీకు ఆర్థిక స్థిరత్వం ఇస్తుంది. మరియు నాలుగవది అత్యంత అద్భుతమైన వనరు, మీకు బహుమతి లేదా అకస్మాత్తుగా బహుమతి రూపంలో ధనం రావడం. ఈ సంకేతం స్పష్టంగా చెప్తుంది, హనుమాన్జీ స్వయంగా ఇవన్నీ మీకోసం చేస్తున్నారు.
ప్రేమ జీవితం గురించి చెప్పాలంటే ఈ రోజు భావాలను పంచుకోవడానికి అద్భుతమైన రోజు. మనస్పర్ధలు ఉన్న వారి బంధంలో మెరుగుదల ఉంటుంది. పెళ్లి కాని వారికి జీవిత భాగస్వామి రాకను తెలుస్తుంది. ఇప్పటికే సంబంధంలో ఉన్న వారి మధ్య ప్రేమ మరియు నమ్మకం యొక్క బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామి నుండి మీ మనస్సును తాకే ఒక భావోద్వేగ బహుమతి లభిస్తుంది. ఆరోగ్య విషయంలో ఈ రోజు మీరు మునుపటి కంటే ఎక్కువ శక్తివంతంగా మరియు తేలికగా భావిస్తారు. చాలా కాలంగా ఏదైనా వ్యాధి లేదా సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఈ రోజు దాని ప్రభావం తగ్గుతుంది లేదా పూర్తిగా తొలగిపోవచ్చు. ఇది కేవలం మందుల ప్రభావం కాదు, హనుమాన్జీ ఆశీస్సులు కూడా మీ శరీరానికి కొత్త శక్తిని ఇస్తాయి. మీరు ఈ విషయం తెలుసుకొని కూడా సంతోషిస్తారు. ఈ సమయంలో మీ జీవితాన్ని ప్రభావితం చేస్తున్న బ్రహ్మాండ తరంగాలు పూర్తిగా శుభప్రదమయ్యాయి మరియు సానుకూలమయ్యాయి. ఈ తరంగాల కారణంగా మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి క్రమంగా నశించిపోతుంది. ఇప్పటి వరకు మీ దారిలో అడ్డంకులు సృష్టించిన వారి శక్తి తగ్గుతుంది మరియు వారు మీ ముందు నిస్సహాయంగా భావిస్తారు. హనుమాన్జీ దయతో మీరు ఒక శక్తివంతమైన కవచంతో కప్పబడతారు. దానిని ఏ ప్రతికూల శక్తి కూడా ఛేదించలేదు. ఈ రోజు అతిపెద్ద సంకేతం ఏమిటంటే ఈ రోజు మీకు కొన్ని శుభ సంకేతాలు కూడా లభించవచ్చు. ఇవి రాబోయే కాలంలో మీ శుభలాభాలు నిదర్శనమవుతాయి. మీ ముందు అకస్మాత్తుగా కోతులు వచ్చి మిమ్మల్ని చూడగానే ప్రశాంతంగా కూర్చోవడం, ఇది హనుమాన్జీ ఉనికిని సూచిస్తుంది. అదేవిధంగా ఏదైనా మతపరమైన ప్రదేశాలలో మీకు ఎరుపు రంగు పూలు లేదా సింధూరం ఎదురుపడడం కూడా హనుమాన్జీ మీ జీవితంలో ఏదో గొప్ప కార్యం చేయబోతున్నారని నిదర్శనం. స్నేహితులారా, నమ్మకం మరియు శ్రద్ధ కంటే గొప్ప శక్తి మరొకటి లేదని గుర్తుంచుకోవాలి. మీరు మనస్ఫూర్తిగా బజరంగబలి నామాన్ని స్మరిస్తే మీ జీవితంలో మీరు కలలో మాత్రమే ఊహించిన మార్పులు వస్తాయి. అందువల్ల సామాజిక కార్యక్రమాల కంటే ఈరోజు మీ ఆరోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టండి. డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్య ఎదురు కావచ్చు. దాని పరిష్కారానికి మీ తండ్రి లేదా తండ్రితో సమానమైన వ్యక్తి సలహా తీసుకోవచ్చు. సాయంత్రం మీ జీవిత భాగస్వామితో బయట భోజనం చేయడం లేదా సినిమా చూడడం మీకు ప్రశాంతతను మరియు ఆనందాన్నిస్తుంది. చాలా కాలంగా నడుస్తున్న వివాదాలను ఈరోజు పరిష్కరించుకోండి, ఎందుకంటే రేపటి ఆలస్యం కావచ్చు. మీ ప్రవర్తనలో నిజాయితీ మరియు స్పష్టతను కొనసాగించండి. మీ స్థిరత్వం మరియు సామర్థ్యాన్ని ప్రజలు ప్రశంసిస్తారు. అకస్మాత్తుగా పని నుండి సెలవు తీసుకొని కుటుంబంతో గడపాలని అనిపించవచ్చు. జీవిత భాగస్వామి కోపంగా ఉండి రోజును మెరుగుపరుచుకోవాలనుకుంటే మౌనంగా ఉండడం సరైనది. మీ ఉన్నత స్థాయి శక్తిని మించి పనులు ఉపయోగించండి. ఒక పెద్ద బృందంలో చేరడం మీకు ఆసక్తికరంగా ఉంటుంది, కానీ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఒత్తిడి కొనసాగుతుంది. కుటుంబ సహకారం మీకు ఉపశమనం లభిస్తుంది. వ్యక్తిగత సంబంధాలు సున్నితంగా ఉంటాయి. విదేశీ వ్యాపారాలలో సంబంధాలు ఉన్నవారికి మంచి ఫలితాలైతే లభిస్తాయి.
అలాగే ఉద్యోగులు ఈరోజు తమ నైపుణ్యాలను కార్యాలయంలో పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. ఈరోజు మీకు సమయం దొరికితే మీ జీవిత భాగస్వామితో బయట తిరగడానికి ప్రణాళిక వేయవచ్చు. అయితే ఈ సమయంలో చిన్న చిన్న గొడవలు జరగవచ్చు. బంధువుల సమస్యల గురించి జీవిత భాగస్వామితో గొడవలు జరిగే సంకేతాలు కూడా ఉన్నాయి. వినోదం, ప్రయాణాలు మరియు సామాజిక కార్యక్రమాలు మీకు ఆనందం మరియు శాంతిని ఇస్తాయి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. దీనివల్ల ఆర్థిక లాభం లభిస్తుంది. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేక ప్రణాళిక వేయండి, కానీ అవి ఆచరణాత్మకంగా ఉండేలా చూసుకోండి. భవిష్యత్ తరాలు ఈ బహుమతి కోసం మిమ్మల్ని గుర్తుంచుకుంటాయి. ప్రేమ జీవితంలో కొత్త శక్తి తీసుకురావడానికి కలిసి తిరగడానికి అవకాశం లభించవచ్చు. ఏదైనా చిన్న లేదా మధ్యస్థ కాల కోర్సుల్లో చేరి సాంకేతిక నైపుణ్యాలను మెరుగుపరచుకోండి. ఈ రోజు మీకు ఖాళీ సమయం లభిస్తుంది. దీనిని ధ్యానం లేదా యోగా చేయడానికి ఉపయోగించవచ్చు. దీనివల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది. వివాహ సమయంలో చేసిన వాగ్దానాలు నిజమని మరియు మీ జీవిత భాగస్వామి మీ నిజమైన తోడు అని మీరు గ్రహిస్తారు. మానసిక బలాన్ని పొందడానికి ధ్యానం మరియు యోగా సహాయం తీసుకోండి. ఒక సన్నిహిత స్నేహితుడి సహాయంతో వ్యాపారస్తులకు మంచి లాభం లభించే అవకాశాలున్నాయి. మీ చాలా సమస్యలు దూరం చేస్తుంది. మీరు మీ భాగస్వామి సలహాలను విస్మరిస్తే వారి మూడ్ చెడిపోవచ్చు. ప్రేమ పరంగా ఈ రోజు అద్భుతమైనది. రొమాన్స్ను ఆస్వాదించండి. మీ శ్రమ ఈ రోజు కార్యాలయంలో ఫలించగలదు. సమయాన్ని సక్రమంగా ఉపయోగించుకోవడానికి పార్కుల్లో తిరగడానికి ప్లాన్ చేసుకోవచ్చు. అక్కడ అయితే ఏదైనా అపరిచిత వ్యక్తితో వాదన జరిగే అవకాశాలున్నాయి. దానివల్ల మీరు మళ్ళీ నిరుత్సాహపడవచ్చు. వర్షాన్ని రొమాన్స్ యొక్క చిహ్నంగా భావిస్తారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో దానిని అనుభూతి చెందుతారు. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో ఏదైనా కార్యక్రమం కారణంగా డబ్బు ఎక్కువ ఖర్చు కావచ్చు. దానివల్ల ఆర్థిక పరిస్థితి ప్రభావితం అవుతుంది. పొరుగు వారితో వివాదం మీ మూడ్ను పాడు చేయవచ్చు. కాబట్టి ఓపిక వహించండి. సహకరించడం వల్ల గొడవలు నివారించవచ్చు. ప్రేమికులు ఒకరికొకరు కుటుంబ భావాలను అర్థం చేసుకుంటారు. ఈ రోజు మీరు మీ లక్ష్యాలను సాధారణ రోజుల కంటే ఎక్కువగా నిర్దేశించుకోవచ్చు. కానీ ఫలితాలు ఆశించిన విధంగా రాకపోతే నిరాశ చెందకండి. తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవడం మరియు అనవసరమైన పనులు చేయడం వల్ల రోజు నిరాశ కలిగించవచ్చు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి యొక్క రొమాంటిక్ కోణాన్ని పూర్తిగా చూపిస్తుంది. ఓపిక వహించండి, ఎందుకంటే మీ అవగాహన మరియు శ్రమ మీ విజయాన్ని అందిస్తాయి. మీరు వివాహితులు అయితే ఈ రోజు పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. లేకపోతే వారి ఆరోగ్యం పాడై ఖర్చు చేయవలసి రావచ్చు. కుటుంబ జీవితం శాంతియుతంగా మరియు సంతోషంగా ఉంటుంది. స్నేహం యొక్క లోతు కారణంగా రొమాన్స్ కూడా పెరుగుతుంది. మీ భాగస్వామిని ప్రణాళికలలో చేర్చుకోవడం కష్టం కావచ్చు.
వృద్ధులు తమ పాత మిత్రులను కలవడానికి వెళ్ళవచ్చు. జీవిత భాగస్వామి మిమ్మల్ని పొంది అదృష్టవంతులుగా భావిస్తారు. ఈ క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని పరిచయం చేయవచ్చు. వారు మీ ఆలోచనలపై లోతైన ప్రభావం చూపుతాయి. తల్లిదండ్రులలో ఎవరైనా డబ్బు ఆదా చేయడం గురించి మీకు చెప్పవచ్చు. కాబట్టి వారి మాటలను శ్రద్ధగా వినండి. లేకపోతే భవిష్యత్తులో సమస్యలు ఎదురుకావచ్చు. మీ సృజనాత్మకత ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మారుస్తుంది. ప్రేమలో సానుకూల సంకేతాలైతే లభిస్తాయి. IT రంగంలో ఉన్నవారికి తమ ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశాలు లభించవచ్చు. విజయం పొందడానికి కేవలం పనిపై దృష్టి పెట్టి కష్టపడండి. ఈ రోజు సంతోషం మరియు ఉత్సాహంతో పాటు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని కూడా తీసుకువస్తుంది. సృజనాత్మక పనులను చేయండి. సమయం ఉంటుంది, కానీ సంతృప్తికరమైన పని చేయలేకపోయినందుకు విచారం ఉండవచ్చు. మీరు మరియు మీ జీవిత భాగస్వామి ఏదైనా శుభవార్త వినవచ్చు. మీ వ్యక్తిత్వం ఈ రోజు సువాసనల మాదిరిగా వ్యాపించి ప్రజలను ఆకర్షిస్తుంది. పెట్టుబడిలో తొందరపడకండి. అన్ని కోణాలను పరిశీలించండి, లేకపోతే నష్టం సంభవం. స్నేహితులు మీరు ఆశించిన దానికంటే ఎక్కువ సహాయం చేస్తారు. ప్రేమలో కొద్దిగా నిరాశ ఉండవచ్చు, కానీ దానివల్ల ధైర్యం కోల్పోకండి. కొత్త భాగస్వామ్యాలు లాభదాయకంగా ఉంటాయి. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మిమ్మల్ని అందరినీ దృష్టి కేంద్రంగా చేస్తుంది. జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కారణంగా ఆందోళన ఉండవచ్చు. మరియు మీ అదృష్ట సంఖ్య 9. ఈ రోజు మీకు అంతా మంచిగా ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.